ఇంకోటి ఉంది. ఏయ్ మహి, అది తీసుకో, అది తీసుకోరా.
పెద్ద తీసుకోబే.
అది పెద్ద తీసుకో.
పెద్ద తీసుకో.
ఇంకో ఒకటి తీసుకో.
పెద్ద చిన్న రెండు ఉండాలా?
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం!
సార్, కొంచెం బయటకు వెళ్దాం, బయట అందరు వస్తారు.
బయట వస్తారా?
ఓకే ఓకే, మీకు 5 సంవత్సరాలు కంటిన్యూ ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. బాగుందావా? బాగుందా? ఎట్లుంది మేడం ఉచిత ప్రయాణం? ఏమ్మా, బస్ టికెట్ లేకుండా వెళ్ళిపోడే కదా. ఇప్పుడు అన్ని
ఇయ్యాలనే ఫస్ట్ ఎక్కినాము, ఏం తెలుస్తుంది ఇక? ఇయ్యాల ఫస్ట్
అంటే ఇంతకుముందు ఎక్కినప్పుడు మనం టికెట్ తీసుకుంటున్నాం, ఇప్పుడైతే లేదు కదా, ఇబ్బంది అవుతుండే.
ఇయ్యాలనే
అందుకోసమే రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా తీసుకున్నారు మీకు ఉచిత ప్రయాణం. మీకైతే మంచిగా ఉంటుంది. ఇంకా నిజామాబాద్ దాకా పోతే ఒక ఫ్రీ, అంటే ఇంకొంచెం ఎక్కువ దిగు పోతుంది. పల్లెలు ఎక్స్ప్రెస్ కూడా ఉంది, ఎక్స్ప్రెస్ ఓన్లీ మీకు ప్రత్యేకంగా మహిళలకు ఉండాలని దాని మీద తీసుకున్నారు, మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే తీయాల ముసలి వాళ్ళ కానీ 10 రూపాయలు 20 రూపాయలు ఇబ్బంది అయిపోతుంది.
ఎక్కినా కానీ మనకు డబ్బులు
ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మీకోసం మహిళలకు ఉండాలని పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులలో మీకు కూడా తగిన సాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేకూరుతుంది. ఎట్లుందో? బాగుంది కదమ్మా?
ఇందిరమ్మ పేద ప్రజల గురించి ఎంతో ఆలోచించి చేసిన స్కీములు ఇవన్నీ.
ఏమ్మా బాగుందా? ఫ్రీ. ఏం చదువుతున్నావమ్మా?
ఆరోగ్య శ్రీ కింద ఇవాళ 10 లక్షలు ఇస్తున్నారు.
ఎక్కడ?
10 లక్షలు మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఏ ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ కానీ 10 లక్షల దాకా ఉచిత వైద్యం.
ఇక్కడనేనా? బాగా చదువుకో. ఇక మనకైతే లేదన్నా, మనం టికెట్ తీసుకోవాలి, అలా ఉపయోగపడుతుంది కదా. ఓకే, ఎక్కడ దాకా వెళ్తారమ్మా? ఓకే, ఆర్మూర్ దిగి మళ్ళీ ఎక్కి మళ్ళీ దిగండి. ఓకే, టికెట్ అవసరం లేదు.
ఇప్పుడు మీరందరూ
ఏం కాదు, ఏం కాదు. నువ్వు తెలంగాణ వ్యాప్తురాలివి. ఎక్కడ ఇప్పుడు ఇప్పటి నుంచి ఎక్కడ పోయినప్పుడు ఆధార్ కార్డు పెట్టు. అంటే అది ఎట్లుంటుందంటే ఇది గుర్తింపు కార్డు, దాని కూడా కాదు. కానీ నువ్వు తెలంగాణ భీమగల్కు చెందిన తెలుస్తుంది, కానీ నేను పాసిబుల్గా ఉంటుంది, నేనేం అడగను. ఓకే, 100 రూపాయలకి గ్యాస్ సిలిండర్ స్టార్ట్ అవుతుంది.
Thank you. ఓకేవా? మళ్ళీ ఇప్పుడు 500 రూపాయలకి నీకు గ్యాస్ సిలిండర్ నీకు 4000 వస్తాయి పింఛన్ ఇప్పుడు. 4000 నీకు పెంచి మీరందరికి మళ్ళీ అందరికి 2000 2000 మీ ఇద్దరికి వస్తుంది మళ్ళీ.
మంచిగా ఉన్నావా?
పింఛన్ రాని వాళ్ళకు కూడా వేస్తామన్నారు కదా.
చేతులు 2500.
ఇంట్లో 4000 వస్తుంది మళ్ళీ 500 రూపాయల గ్యాస్ సిలిండర్. ఓకే అమ్మా,
అది మాత్రం మాకైతే మేము
తీసుకున్న స్కీమ్ అది.
రెడ్డి గారు అయితే మళ్ళా తను ఎక్కంగానే కూడా మాకు ఇట్లా చేసిండు కదా. మాకు ఏ ప్రభుత్వం కూడా ఇట్లా వేయలే ఇంత తొందరగా.
ఇప్పుడు అమ్మ ఇప్పుడేమో బస్సు ఉచిత ప్రయాణం అయింది, 10 లక్షల ఆరోగ్య బీమా ఇప్పుడు అక్కడికి నువ్వు అడుగు.
చాలా బాగుంది మాకైతే. ఉచిత గమ్మతే ఉన్నది. గల్లీలో కూడా అందరూ కూడా మహిళలు అందరూ సంతోషపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
ఎట్లా సంతోషంగా ఉన్నారా మహిళలందరూ? సంతోషంగా.
ఇప్పుడు గ్యాస్ కూడా
గ్యాస్ కూడా 500 కన్నా సరే.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మహత్తరమైనటువంటి పథకం ఆరోగ్యశ్రీ పథకం. పేదవాళ్లకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు ప్రతి నష్టపోయినటువంటి ఆరోగ్యరీత్యా ఇబ్బందులకు గురైనటువంటి వాళ్లకు ఆర్గాన్స్ ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వైద్య సదుపాయం సకాలంలో అందించాలనుకున్నప్పుడు పేదవాళ్ళు సకాలంలో ఆర్థిక స్తోమత లేనటువంటి ప్రతి వారికి కూడా వైద్య సౌకర్యం కార్పొరేట్ స్థాయిలో అందించాలనే ఉద్దేశంతో గతంలో 5 లక్షలు ఉంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 10 లక్షలకు పెంచి ఈరోజు ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు భీమ్గల్ మండలంలో మనం ప్రారంభించడం జరిగింది. అయితే గతంలో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. అప్పుడు మామూలుగా వైద్య సదుపాయం అందించాలనే ఉద్దేశంతో అప్పుడు 2 లక్షలు పెడితే గత ప్రభుత్వం కూడా 3 లక్షలు పెట్టి 5 లక్షలు పెంచడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పెరుగుతున్నటువంటి ధరలు అనుకోకున్నటువంటి పరిస్థితులలో పేదవాళ్ళకు కానీ ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యానికి గురైనప్పుడు సకాలంలో ఇబ్బందులకు గురైనప్పుడు వైద్య సదుపాయం పేదవాళ్ళు కార్పొరేట్ వైద్యం అందించాలనుకున్నప్పుడు పేదవాళ్లకు సకాలంలో దూరం ఉన్నటువంటి వాళ్లకు ఆదుకునే ఉద్దేశంతో ఈరోజు ఒక 108 కానీ ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు కార్పొరేటివ్ వైద్యం అందించడంలో భాగంగా ఈరోజు 10 లక్షలకు పెంచడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచినందుకు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలా, ఆహ్వానించాలా, స్వాగతించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దీనిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతామని చెప్పి కోరుకుంటూ, అదే మాదిరిగా గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలపాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాను.